వీడియోలో మనము ఆంగ్లో సిక్కు యుద్ధాల కంటే ముందు జరిగిన పరిణామాలు, సిక్కు మత స్థాపకుల గురించి చర్చిద్దాము. మొత్తం పది మంది సిక్కు మత గురువులు ఉంటారు. అందులో మొదటివారు సిక్కు మతాన్ని స్థాపించిన వారు గురునానక్, చివరివాడు గురు గోవింద్ సింగ్. గురు గోవింద్ సింగ్ ఖల్సా అనే సిక్కు సైన్యాన్ని ఏర్పాటు చేస్తారు. సో ఆది గ్రంథాన్ని ఆది గ్రంథిని తన తన తర్వాత సిక్కు గురువులు లేరని చెప్పేసి ఆది గ్రంథి పదకొండవ మత గురువుగా భావించాలని చెప్పేసి సూచిస్తారు. తర్వాత బందా బహదూర్ వస్తారు. అతని అసలు పేరు లక్ష్మణ్ దాసు. లక్ష్మణ్ దాసు సో సిక్కు సైన్యాన్ని పటిష్టపరచడానికి అనేక చర్యలు తీసుకుంటారు. సో సింగిల్ సిక్కులను సింగులుగాను, ఆడవారిని కౌరులుగాను ఎదురెదురు పడినప్పుడు ఫతేదరా చేసుకోవాలని చెప్పేసి లక్ష్మణ్ దాస్ సూచిస్తారు. మన బందా బహదూర్ సూచిస్తారు. బందా బహదూర్ ఫరీఖ్ షేర్ చేత హతమార్చబడతాడు. హతమార్చిన తర్వాత బందా బహదూర్ తర్వాత సిక్కు రాజ్యం పన్నెండు చిన్న మజిల్స్గా మిజిల్స్గా విడిపోతుంది. అందులో పెద్ద మిజిలే బంగి మిజిల్, చిన్న మిజిల్ సుకర్ చక్యా. సుకర్ చక్యా ఓ పెద్ద మిజిల్కి హరి సింగ్ పాలకుడు అవుతారు. చిన్న మిజిల్ సుకర్ చక్యాకి చరత్ సింగ్ అవుతారు. చరత్ సింగ్ మరణానంతరం రంజిత్ సింగ్ పాలకుడు అవుతారు. రంజిత్ సింగ్ ఆఫ్ఘాన్ పాలకుడు జమాన్ షా సపోర్ట్ తీసుకొని పదిహేడు వందల తొంభై ఎనిమిదిలో పదిహేడు వందల తొంభై తొమ్మిదిలో మన లాహోర్ని రాజధానిగా చేసుకొని పాలకుడు అవుతారు. సో పదిహేడు వందల పద్దెనిమిది వందల రెండులో అమృత్సర్ని మత రాజధానిగా ప్రకటిస్తారు. సో తర్వాత అదే లాహోర్లోని స్వర్ణ దేవాలయానికి బంగారు గుమ్మటాన్ని కూడా మన రంజిత్ సింగ్ నిర్మిస్తారు. తన సైన్యానికి ఫ్రెంచ్ వారి ఇటాలియన్ వాళ్ళ చేత సైనిక శిక్షణ ఇప్పిస్తారు. భూమి శిస్తు సేకరణలో బతాయి పద్ధతి అనగా నలభై శాతం శిస్తును వసూలు చేస్తాడు మన రంజిత్ సింగ్. తర్వాత పద్దెనిమిది వందల తొమ్మిదిలో మన ఒకటో మింటోతో మన రంజిత్ సింగ్ మన అమృత్సర్ అమృత్సర్ సంధి చేసుకుంటాడు. సో ఈ సంధి ప్రకారం సట్లేజ్ నదికి కుడివైపు రంజిత్ సింగ్, ఎడమవైపు మన బ్రిటిష్ వారు పాలకులుగా ఉంటారని ప్రకటిస్తారు. తర్వాత పద్దెనిమిది వందల పద్నాలుగులో ఆఫ్ఘాన్ పాలకుడు అహ్మద్ షా అబ్దాలీ చనిపోయిన తర్వాత వారసత్వ యుద్ధం మన జా షాషుజాకి దోస్త్ మహమ్మద్కి జరిగినప్పుడు షాషుజాకు సపోర్ట్ చేసి పాలకుడుగా చేసి కోహినూరు వజ్రాన్ని పొందుతారు. తర్వాత పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో మన సింధు నావిక ఒప్పందం జరుగుతుంది. ఈ ఒప్పందం ప్రకారం బ్రిటిష్ వారు సింధు పరివాహక ప్రాంతంలో విదేచ్ఛగా వ్యాపారం చేసుకోవచ్చు అని ఒప్పందం అండి. తర్వాత పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిదిలో మన ఆక్లాండ్, షాషుజా, మన రంజిత్ మధ్య త్రైపాక్షిక ఒప్పందము కుదురుతుంది. సరే, పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో మన రంజిత్ సింగ్ మరణంతో తన తన భార్య రాణి జిందాలు తన కొడుకు అయిన దిలీప్ సింగ్ని పరిపాలకుడు చేసి దిలీప్.